అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఈ రోజు నుంచి రెండో విడత రైతు రుణమాఫీని అయితే ప్రారంభించబోతున్నారండి. మొదటి విడత రాని వారు ఇలా చేస్తే మీకు డబ్బులు అయితే పడతాయి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీ లక్ష రూపాయల వరకు మొదటి విడత అయితే విడుదల చేయడం అయితే జరిగింది. సో కొంతమందికి అయితే డబ్బులు పడ్డాయి, కొంతమందికి అయితే డబ్బులు పడలేదు. కొంతమందికి అరవై ఐదు వేలు, డెబ్బై ఐదు వేలు అలా పడటం అయితే జరిగింది. కొంతమందికి అయితే మొత్తానికి అయితే పడలేదన్నమాట. అలాంటి వారందరికీ ముప్పై రోజులు ఆడిట్ అయితే నిర్వహించబోతుంది ప్రభుత్వం. మీకు ఏవైనా సమస్యలు ఉంటే, అంటే కొంతమందికి రేషన్ కార్డే ప్రామాణికంగా తీసుకోవడం జరిగింది. సో రేషన్ కార్డు ఉన్నప్పటికీ కూడా చాలామందికి బ్యాంకులకు వెళ్ళి మాకు రైతు రుణమాఫీ అయిందా అంటే అవ్వలేదని చెప్పడం అయితే జరుగుతుంది. మీకు అర్హులయ్యి ఉండి కూడా ఎందుకు కాలేదని అయితే బ్యాంకులను అయితే ప్రశ్నిస్తున్నారు అయితే రైతులు. అయితే వాళ్ళందరూ కూడా నోడల్ అధికారి ఎవరైతే ఉంటారో వారి దగ్గరికి వెళ్ళి మీకు ఎందుకు కాలేదో, మీకు రుణం ఎంత ఉందో, మీ రేషన్ కార్డు, మీ ఆధార్ కార్డు ఇచ్చినట్లయితే మీకు సంబంధించి ఆ లోన్ అనేది బ్యాంకులకు సంబంధించి వారి దగ్గర లిస్ట్ ఉంటుంది కనుక వారు చెక్ చేసి మీకు చెప్తారు. ఎటువంటి సమస్య ఉన్నా, సాంకేతిక సమస్య ఉన్నా మీకు వ్యవసాయ అధికారి, నోడల్ అధికారి అయితే దాన్ని రెక్టిఫై చేయడం జరిగింది. నెల రోజుల్లో మరలా మీకు దీన్ని రెక్టిఫై చేసి మీకు తిరిగి ఈ యొక్క రైతు రుణమాఫీ డబ్బులు అకౌంట్లో వేయడం అయితే జరిగిద్ది అనమాట. సో నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో మనకి ఈ యొక్క వ్యవసాయ శాఖ మంత్రి అయితే దీని గురించి క్లారిటీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. అయితే మనకి ఈరోజు ఇరవై ఐదు కనుక మనకి రేపటి నుంచి మనకి రెండో విడత రైతు రుణమాఫీ లక్ష యాభై వేలు అయితే ప్రారంభం అయితే కాబోతుంది అనమాట. లక్ష యాభై వేలు అనేది రెండో విడత. ఇంక మూడో విడత అనేది మనకి రెండు లక్షలు. అది ఆగస్టు పదిహేను నుంచి ముప్పై తేదీ వరకు విడుదల చేస్తామని మన యొక్క వ్యవసాయ శాఖ మంత్రి అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో మనకి ఇప్పుడు ఈరోజు అయితే మొత్తం పూర్తి లక్ష రూపాయల రుణమాఫీ అయితే పూర్తి అయిపోతుంది. తర్వాత లక్ష యాభై వేలు నెల చివరి వరకు అయితే పూర్తి అవడం అయితే జరిగిద్ది అనమాట. తర్వాత మూడో విడత అయితే ప్రారంభమైతే అవుతుంది అనమాట. సో ఎవరైనా రాని వారు ఉంటే మీరు వ్యవసాయ అధికారిని సంప్రదించండి. మీ ఊర్లో, మీ మండలంలో ఉన్నటువంటి ఈ ఎంఆర్ఓ గారిని సంప్రదించిన వారు కూడా మీకు సొల్యూషన్ అయితే చెప్పడం అయితే జరిగిద్ది అనమాట. ఇది వీడియో. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.